హలో అండి అందరికీ good morning and good afternoon. నేను ఆల్రెడీ ఒక 1 వీక్ బ్యాక్ అనుకుంటా, అంటే ఒక వారం రోజుల క్రితం అనుకుంటా, ఒక కంపెనీలో నేను 5,000 పెట్టుబడి పెట్టాను. పలానా క్రిప్టో కరెన్సీ కాయిన్, దానివల్ల నేను లాస్ అయ్యాను. నాతో పాటు చాలామంది వ్యక్తులు అయితే లాస్ అయ్యారు. దాంట్లో మన ONPASSIVE ఫౌండర్స్ ఎక్కువ ఉన్నారన్నమాట. ఎందుకంటే ఆయన టార్గెట్ చేసింది మన ONPASSIVE ఫౌండర్స్ని. అసలు కథ ఏంటనేది ఈ వీడియోలో మీకు ఆల్రెడీ తెలుస్తుంది, మ్యాక్సిమం తెలుస్తుంది. నేను ఇంకా క్లారిటీగా క్లియర్గా అయితే మీకు చూపించడం జరుగుతుందండి, ట్రాన్స్పరెంట్గా. అసలు ఆ వ్యక్తి ఎవరు ఏంది అనేది కూడా నేను పక్కన ఫోటో అయితే మీకు ఆల్రెడీ టంబ్లర్లు చూసే ఉంటారు, దాన్ని బట్టి మీకు అర్థమవుతుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనం అసలు ముందు అసలు ఈ వెబ్సైట్లో ఏముంది అనేది మనం చూసినట్టయితే సింపుల్గా లాగిన్ అవుతున్నాను చూడండి. లాగిన్ అయిన తర్వాత దీంట్లో అమౌంట్లు చూడండి ముందు. ఇదిగో నేను ఎప్పుడు జాయిన్ అయ్యానో ఇక్కడ GKLOOKS కనిపిస్తుంది కదా, నా పేరు కనిపిస్తుంది. నేను జాయిన్ అయింది ఎప్పుడు 2023 12వ నెల 10వ తారీఖు జాయిన్ అయ్యాను. డబ్బులు కట్టిందేమో 2024 జనవరి 4, అంటే ఇప్పుడు 2025 జనవరి దాటిపోయింది కాబట్టి నేను చేస్తున్నా ఇప్పుడు. ఎందుకంటే ఆయన మాట తప్పాడు కాబట్టి అడగాల్సిన హక్కు నాకైతే ఉంది. ఎందుకంటే అతిగా మాట్లాడే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎంతవరకు నిజాలు చేస్తారు, ఎంతవరకు అబద్ధాలు చెప్తారు అనేది మీకు తెలియడం కోసం. నేను కట్టింది కూడా చాలా తక్కువ అమౌంటే. చూశారు కదా, ఇక్కడ 1000 EIM EXPETINFRA coin అంట మరి ఆయన భాషలో. ఇక్కడ చెప్పాలంటే ఈ సంవత్సరం కల్లా నాకు ఇక్కడ 1000 కాయిన్లకి నేను డబ్బులు కడితే ఇంకో 1000 కాయిన్లు వచ్చి 2000 కాయిన్లు అవ్వాలి. కానీ ఇక్కడ చూసుకున్నట్టయితే 665 అనేది ఎప్పటి నుంచో ఆగిపోయింది నాకు. అంటే దాదాపు 6 నెలల ముందే ఈ 665 అనేది ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయింది అంటే ఆయన కంపెనీ ఎత్తేసాడు కాబట్టి. రియాలిటీ పరంగా మాట్లాడుకున్నట్టయితే ఈ ఎస్పెక్ట్ ఇన్ఫ్రా అనే కంపెనీని ఆన్ ప్యాసివ్కు పోటీగా తెచ్చి ONPASSIVE ఫౌండర్ల మీద ఎక్కువగా ప్రెషర్ పెట్టి, అంటే ONPASSIVE రాదు, ONPASSIVE ఏదో అయిపోయింది కాబట్టి ONPASSIVEలో ఫౌండర్కి యాష్ మోసం చేశాడు, నేను మాత్రం మీ అందరికీ న్యాయం చేస్తా, నేను మీ అందరికీ డబ్బులు ఇస్తా, నేను మిమ్మల్ని నా కాయిన్ రేటు అంటే ఇది ఎంతకి లాంచ్ అయిందంటే 5 రూపాయలకి లాంచ్ అయిందండి కాయిన్. నాకు ఎన్ని కాయిన్లు వచ్చినాయి మీరు చూసారుగా, 5 రూపాయలకి లాంచ్ అయింది కాబట్టి 1000 కాయిన్లు మాత్రం వచ్చినాయి. కానీ ఇప్పుడు చూసినట్టయితే కనీసం ఇది 2 పైసలు కూడా లేని కాయిన్ అనమాట రేటు. అంటే 5 రూపాయల ప్రైజ్లో 2 పైసలకు పడిపోయిందంటే ఎంత దరిద్రంగా పడిపోయింది అనేది మీరు ఇక్కడ అర్థం చేసుకోవాలి. నేను ఇంతగా చెప్పడానికి కారణం ఏంటంటే నన్ను ఏదో జాయిన్ చేసాడు 5,000 పోయిందని కాదండి. రియాలిటీ ఏంటంటే నాకు వీడియోలు చేయి, నువ్వు ఎస్పెక్ట్ ఇన్ఫ్రా గురించి ఎక్కువ మందికి చెప్పు, ఎక్కువ మంది న్యాయం చేసుకుని నువ్వు కార్లు సంపాదిస్తావు, బైకులు సంపాదిస్తావు అని ఎన్నో మాటలు అనేది ఆయన చెప్పాడు కాబట్టి నేను చెప్తున్నా. ఒకవేళ నేను నిజంగా జాయిన్ చేసి ఉంటే ఖచ్చితంగా నా పని చేసుకోవడం కూడా నాకు ఖాళీ ఇచ్చేవాళ్ళు కాదు. చూశారు కదా, చాలామంది ఫౌండర్స్తో ONPASSIVE ఫౌండర్ని ఎక్కువ టార్గెట్ చేసి దీంట్లో ఫౌండర్ అని బటన్ ఇచ్చాడండి. దీంట్లో కూడా ఒక ఫౌండర్ చూశారు కదా, పైన కనిపిస్తుంది కదా మీకు ఫౌండర్ అంట. ఆన్ ప్యాసివ్లో ఫౌండర్స్ అని పెట్టారని దీంట్లో కూడా ఫౌండర్స్ అని బటన్ ఇచ్చి ONPASSIVE ఫౌండర్లు దీంట్లో జాయిన్ చేయడం జరిగింది. దాదాపు 6,000 మంది ప్లస్ ONPASSIVE ఫౌండర్లు దీంట్లో జాయిన్ అయ్యారు. కొన్ని కోట్ల రూపాయలు నష్టపోయారండి. చాలామంది అయితే 5 లక్షలు, 10 లక్షలు, లక్ష, 2 లక్షలు అప్పులు చేసి మరీ ఈ కంపెనీలో పెట్టుబడులు పెడితే వెంటనే డబ్బులు వచ్చేస్తాయని చెప్పి వాళ్ళైతే చాలామంది పెట్టుబడులు పెట్టారు. మన ఫౌండర్స్ చాలామంది ఇబ్బంది పడడం, బాధపడడం నేను గమనించాను. కాబట్టి సరే మనం కూడా పెట్టుబడి పెట్టాం, చెప్పే అధికారం మనకు కూడా ఉంది కాబట్టి నేనే చెప్తున్నా. నేను ఈ కంపెనీలో ఒక్కరిని కూడా జాయిన్ చేయలే. ఓకేనండి, మీకు కావాలంటే ప్రూఫ్ కూడా చూపిస్తాను. ఇక్కడ టీం చూసుకోండి, నేను ఈ కంపెనీలో ఒక్కరిని కూడా జాయిన్ చేయలే. చూసారు కదా, ఇక్కడ ఏం కనిపించట్లే, నెంబర్స్ 0 కనిపిస్తుంది, షోయింగ్ 0. ఎందుకు జాయిన్ చేయలేదంటే నాకు దీని మీద నమ్మకం లేదు కాబట్టి. నమ్మకం లేదు కాబట్టి నేను ఎవరిని కూడా జాయిన్ చేయించలే. ఎంత డబ్బులు ఇస్తానని నేను నమ్మితేనే, దానివల్ల ఎంతో కొంత యూజ్ ఉందంటేనే నేను దేంట్లోనే జాయిన్ చేస్తానండి. అంతేగాని డబ్బులు ఇచ్చేస్తాను లేకపోతే ప్రమోషన్ చేయని చెప్పి వాళ్ళు డబ్బులు ఇచ్చినంత మాత్రాన, లేదంటే నా డబ్బులతో నేను ఏదైనా కంపెనీలో జాయిన్ అయిన మాత్రాన నేనైతే వాటి గురించి చెప్పను. ఎందుకంటే రియాలిటీ పరంగా సక్సెస్ అవుతాయి లేదని నాకు ముందే డౌట్ వస్తుంది. కాబట్టి ఈ కంపెనీలో ఆయన చెప్పింది ఏంటంటే, ఈ కాయిన్స్ ద్వారా మీరు ఈవీ బైక్స్ కొనుక్కోవచ్చు, ఓటీటీ ప్లాట్ఫామ్ బై చేయొచ్చు, పలానాది పలానాది అని చెప్పి ఆయన చెప్పిన మాటలు మామూలు మాటలు కాదని ప్రపంచంలో ఎవరు కూడా అంత డేరుగా చెప్పలేరు. ఇప్పుడు రియాలిటీ పరంగా చూసుకున్నైతే ఆ వ్యక్తి ఎక్కడ ఉన్నారో కూడా తెలియదు. చాలామంది ఫోన్ చేసి ఎత్తట్లేదని చెప్పి నాకైతే చెప్పడం జరుగుతుంది పర్సనల్గా. ఎందుకంటే మన సతీష్ గౌడ్ గారు అప్పట్లో చెప్పిన మాటలు ఎలా ఉన్నాయంటే మామూలుగా లేవు. ఇంకా అన్నిటికన్నా డిఫరెంట్ ఏంటంటే ఇక్కడ ఎవరైతే ONPASSIVE నెగిటివ్ చేశారంటే మన సతీష్ గౌడ్ గారు నెగిటివ్ చేశారు. ఆయనకి ONPASSIVE నుంచి 7 లక్షల రూపాయలు, అక్షరాలు 7 లక్షల రూపాయలు విత్డ్రా అమౌంట్ ONPASSIVE company నుంచి క్రిప్టో కరెన్సీ రూపంలో వచ్చింది. ఎంత కష్టపడి ONPASSIVE గురించి డైలీ సబ్జెక్ట్ ఇస్తూ ఎన్ని ఫౌండర్స్ ఏమన్నా లేకపోతే లీడర్స్ ఏమన్నా సరే కష్టపడి ఇన్ని వీడియోలు చేసినా మనకు ఒక్క రూపాయి కూడా కంపెనీ నుంచి రాలేదు. కంపెనీని నెగిటివ్ చేస్తూ కంపెనీని అదని ఇదని ఎన్నో మాటలు చెప్పినా ఈ వ్యక్తికి మాత్రం డబ్బులు ఎక్కడి నుంచి కంపెనీ ఇచ్చిందనేది అర్థం కావట్లే. కాబట్టి కంపెనీ మంచోడా చెడ్డోడా అని చూడకుండా అందరికీ సమానంగా చూసింది కాబట్టి ఆయనకి విత్డ్రా అమౌంట్లు వచ్చినాయి. ఇక్కడ గొప్ప గొప్ప లీడర్స్కి ఎవరికి కూడా విత్డ్రా అమౌంట్లు రాలేదన్నమాట, కేవలం ఆయనకి మాత్రమే వచ్చినాయి. అయినా సరే డబ్బులు తీసుకొని కూడా కంపెనీని నెగిటివ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఏమైంది, నా కంపెనీయే గొప్ప, నా కంపెనీయే తోపు అని చెప్పుకున్నాడు. ఇప్పుడు ఆ కంపెనీ లేదు, బతికి లేదు. ఇప్పుడు మీకు తెలుస్తుంది కదా క్లియర్గా, ఆయన చెప్పిన దాన్ని నిలబెట్టుకోలేకపోయాడు. ఆయన సంవత్సరం అన్నాడు, సంవత్సరం 6 నెలలు దాటిపోయింది, అంటే సంవత్సరంన్నర అయిపోయింది. అయినా సరే ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకోపోయాడు. అంటే 5,000కి ఇంకో 5,000 10,000 కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఆయన కంపెనీ అయితే అయిపోయింది. ఇప్పుడు 10,000 కాదు, కనీసం 1000 కూడా వస్తుందని నమ్మకం కూడా మనకు లేదన్నమాట. కాబట్టి ఆయన పరారులో ఉన్నారని చెప్పి కొన్ని టాక్స్ అయితే వచ్చినాయి. రియాలిటీ పరంగా ఏదైనా సరే చెప్పాల్సిన బాధ్యత నాకుంది, ఎందుకంటే నేను కూడా ఇందులో ఒక ఫౌండర్ని కాబట్టి నా వంతు నేనైతే చెప్తున్నాను అనమాట. ప్రజెంట్ అయితే ఆ కంపెనీ ఇబ్బందులు ఉంది. ఆయన కింద జాయిన్ అయిన చాలామంది ఫౌండర్స్ అయితే ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఈ కంపెనీలో కూడా ఫౌండర్స్ అని ఒక బ్యాచ్ తెచ్చాడు కాబట్టి నేనైతే ఫౌండర్స్ అని చెప్తున్నాను అనమాట. దీంతో పోల్చుకుంటే మన ONPASSIVE చాలా చాలా బెటర్ అండి. ఎందుకంటే కంపెనీ 3 నెలల వెబ్సైట్ మొత్తం షట్ డౌన్ అయిపోయినా, OS మొత్తం పోయి డేటా అంతా ఆగిపోయినా, ఎటువంటి రూపాయి కూడా కంపెనీ దగ్గర లేకపోయినా మళ్ళీ ఏదో రకంగా మన వెబ్సైట్ మనకి ఇచ్చి ఓఎస్ బ్యాక్ తెచ్చింది. కనీసం కంపెనీ రన్నింగ్ అవుతుంది, కంపెనీలో ఎంతోమంది ఉద్యోగులు అయితే పనిచేస్తున్నారు, ఎంతో కొంత మనకి డెవలప్మెంట్ కనిపిస్తుంది. కాబట్టి మన డబ్బు మనం పెట్టింది కేవలం ప్యాకేజ్ ఒకసారి. కానీ ఈ కంపెనీలో అనుకోండి ఒకసారి పెట్టేది కాదు, ఎన్నిసార్లు అయినా పెట్టుకోవచ్చు అన్నమాట. ఓకేనా? మీరు 5 లక్షలు పెడతారా, 10 లక్షలు పెడతారా, కోటి రూపాయలు పెడతారా, ఎంత అమౌంట్ అయినా పెట్టుకోవచ్చు. దీనికంటూ ఒక తలా తోక అనేది ఉండదన్నమాట. ఒక అంతం ఆరంభం కూడా ఉండదు. మనకి ఇష్టం వచ్చిన అమౌంట్లు పెట్టుకొని లాస్ చేసుకోవడం తప్ప ఏమీ లేదు. ఓకేనండి. కాబట్టి దయచేసి ఎవరైనా సరే ఈ కంపెనీలో జాయిన్ అయినట్టయితే చాలా ఇబ్బందులు ఉన్నారని మీరు కూడా అర్థం చేసుకోండి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మీరు కూడా ఎంతో కొంత వర్క్ చేసుకొని బయట నుంచి అప్పులు తెచ్చుకున్నట్టయితే, ఎందుకంటే ఆయన అయితే రెస్పాండ్ అవ్వట్లేదని చాలామంది చెప్పారు. ఆయన వాయిస్లు కానీ, ఆయన యూట్యూబ్ ఛానల్ పెట్టాడు కానీ ఆ యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ కూడా సరిగ్గా రావట్లేదు. ఎందుకంటే ఆయనకి తెలిసిపోయింది కంపెనీ అనేది సక్సెస్ అవ్వదు, ఫెయిల్యూర్ అయిపోయాం, మనం ఏదో రకంగా అయిపోయి పెట్టామని ఆయనకు అర్థమైపోయింది. కాబట్టి ఆయన పరారులో ఉన్నట్టుగా మనకైతే ఇన్ఫర్మేషన్ ఉంది. అతిగా మాట్లాడే వాళ్ళని అందుకే నమ్మకూడదు, అతిగా వాగకూడదు. అందుకే అతిగా వాగితే ఎలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు మనం పారిపోవాల్సి ఉంటుంది. అతిగా వాగకుండా మనం జెన్యూన్గా ఉన్న మాట మీద ఉంటూ పలానా 5 రూపాయలు పెట్టారా మీరు, 6 రూపాయలు వస్తుందని చెప్తే బాగుంటుంది. 5 రూపాయలు మీరు పెట్టారు కాబట్టి 5 రూపాయలు నేను ఇచ్చేస్తా అని చెప్తే ఇలాగే ఉంటుందన్నమాట. ఓకేనండి. కాబట్టి నేను సపరేట్గా ఆయనకి ఏమీ ఎగెనిస్ట్ కాదు, ఏమీ కాదు. కానీ రియాలిటీ పరంగా చూసుకున్నట్టయితే నాతో కూడా ఒక 5,000 పెట్టించాడు. పైకి ఒక 1000 రూపాయలు కూడా వెనక్కి రాని స్టేజ్లో ఆ కంపెనీ ఉంది. ఎందుకంటే మన కంపెనీ ఆన్పేస్ వేరే, ఈ కంపెనీ ఆల్రెడీ ప్రోడక్ట్ లాంచ్ అయింది, కొన్ని కొన్ని వాటిలో లిస్ట్ అయింది, కాయిన్ కూడా ప్రైస్ అనేది కొన్నిట్లో హైక్ అయింది, డౌన్ అయింది, అన్నీ జరిగినాయి. కాబట్టి దీన్ని బట్టి మనం చెప్పుకున్నట్టయితే అతిగా మాట్లాడడం వల్ల, అతిగా చేయడం వల్ల ఎటువంటి యూజు లేదు, లాస్ తప్ప. ఓకేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి ఎవరైతే ఈ యొక్క కంపెనీలో పెట్టుబడులు పెట్టి మోసపోయారో వారందరూ కూడా కింద కామెంట్ సెక్షన్లో పలానా ఎంత అమౌంట్ పెట్టి మోసపోయాం జీకే గారు అని చెప్పండి. ఏంటంటే నేను తెలుసుకోవడం గురించి కాదు, మిగతా వాళ్ళు కూడా తెలియాలి కాబట్టి నేనైతే మెసేజ్ పెట్టమంటున్నా. ఓకేనా, నేనైతే ఆల్రెడీ చెప్పాను 5,000 లాస్ అయ్యానని. మీరు ఎంత లాస్ అయ్యారు ఈ కంపెనీలో డబ్బులు పెట్టి అనేది కింద చెప్పినట్టయితే మిగతా వాళ్ళు కూడా కొంచెం అర్థమవుతుంది, ఎంత అమౌంట్లు ఈ కంపెనీలో పెట్టుబడులు పెట్టించారని. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్లో అన్ని రకాలు వస్తాయి, మంచి చెప్తాము, చెడు చెప్తాము. మన మెయిన్ ఛానల్కి ఇబ్బంది పెట్టకూడదు కాబట్టి నేను ఈ ఛానల్ అయితే ఇటువంటి విషయాలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది అన్నమాట. కాబట్టి ఎటువంటి డబ్బులు పెట్టి మోసపోయే క్రిప్టో కరెన్సీలతో పోల్చుకుంటే పై కాయిన్ నేను చాలా వీడియోలో కూడా చెప్తున్నానండి. పై అనేది చాలా బెస్ట్ అప్లికేషన్ అన్నమాట. ఆల్రెడీ మనం దీని గురించి వీడియోలు కూడా చేసాం. ఆ వీడియోలు ఎలా జాయిన్ అవ్వాలి, ఎలా కేవైసీ ఇందులో చేసుకోవాలి అనేది కూడా మన ఛానల్లో డిస్క్రిప్షన్లోను ఫస్ట్ కామెంట్స్లో కూడా ఇస్తాను. దాదాపు ఇప్పటికే 184 మంది జాయిన్ అయ్యారు. కానీ చేసేవాళ్ళు మాత్రం 70 మంది 80 మంది మాత్రం మైనింగ్ చేస్తున్నారండి. ఓకేనా, దీంట్లో ఎంత పర్ఫెక్ట్గా ఉంటాయంటే ప్రతి స్టెప్ కూడా కంప్లీట్ చేసిన వ్యక్తులకు మాత్రమే కంపెనీ అనేది అమౌంట్ మీరు డ్రా చేసుకోవడానికి కానివ్వండి, వేరే వాళ్ళకి పంపించడానికి కానివ్వండి ఇస్తుంది. ఇది ఏ రకంగా ఉంటుందంటే మనకి ఫ్రీ మైనింగ్ అన్నమాట. దీంట్లో ఎటువంటి రూపాయి కూడా మీరు డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు, ఫ్రీగా మైనింగ్ చేసుకోవచ్చు. చూసారుగా నేను ఆల్రెడీ 41 కాయిన్లు తెచ్చుకోవడం జరిగింది. కానీ ఏంటంటే నేను 3 ఇయర్స్ పెట్టాను అనమాట. ఈ లాకప్ డ్యూరేషన్ అనే ఒక ఆప్షన్ ఉంటుందండి దీంట్లో, మీకు మూడో స్టెప్లు ఉంటుందన్నమాట. ఇదేంటంటే మీరు 6 నెలలు పెట్టుకుంటే 6 నెలల తర్వాత మీకు కాయిన్స్ రిలీజ్ అయ్యేలాగా, అలాగే సంవత్సరం పెట్టుకుంటే సంవత్సరం రిలీజ్ అయ్యేలాగా, 3 సంవత్సరాలు పెట్టుకుంటే 3 సంవత్సరాల తర్వాత ఆ కాయిన్స్ మీ చేతికి వచ్చేలాగా పెట్టుకోవడానికి లాకప్ డ్యూరేషన్ ఉంటుంది. నేను ఏంటంటే కొంచెం లాంగ్ టైం బాగుంటుందని చెప్పి 3 ఇయర్స్ దాకా పెట్టుకోవడం జరిగింది మొదట్లో. మళ్ళీ ఇప్పుడు రెండోసారి మైగ్రేట్ టు మైనెట్ అవ్వడానికి కొంచెం తగ్గించడం జరిగిందన్నమాట. మీరు కూడా ఈ రకంగా ప్రతిదాన్ని చేసుకున్నట్టయితే ఖచ్చితంగా దీంట్లో మంచి బెనిఫిట్ ఉంటుంది. ఆల్రెడీ చాలా దేశాల్లో ఈ కాయిన్ని షాపింగ్స్ వాడుతున్నారండి ఆల్రెడీ, ఓకేనా. అలాగే ఇండియాలో కూడా ఈ కాయిన్ 60 రూపాయల నుంచి 90 రూపాయల దాకా చాలామంది అయితే అమ్ముకుంటున్నారు, కొంటున్నారు. ఫ్రీ కాయిన్ ఇంత డిమాండ్ ఉందంటే మనం అర్థం చేసుకోవాలి. అలా డబ్బులు పెట్టి లాస్ అయ్యే కాయిన్తో పోల్చుకున్నట్టయితే పై కాయిన్ అనేది చాలా చాలా బెస్ట్ అండి. అలాగే మీరు చూసుకున్నట్టయితే ప్లే స్టోర్లో కూడా దీని డౌన్లోడ్స్ చాలా బాగున్నాయి, మీకు చూపిస్తాను చూడండి ప్రతిదీ కూడా. పై నెట్వర్క్ చూసారు కదండి, 100+ మిలియన్స్ అంటే దాదాపు 10 కోట్ల మంది పైగా ఈ యొక్క పై కాయిన్ని వాడుతున్నారు. అలాగే 4.4 స్టార్ రేటింగ్ కూడా ఈ పై కాయిన్కి అయితే ఉండడం జరిగింది. దాంతోపాటు పై కాయిన్తో పాటు పై బ్రౌజర్ కూడా ఉంటుందండి. అంటే ఏదైనా ఒక మైనింగ్ అప్లికేషన్ అనేది కేవలం ఒకటే ఉంటుంది, దీనికి 2 అప్లికేషన్ కలిపి పనిచేస్తాయి అన్నమాట. అంటే పై కాయిన్కి సంబంధించి మైనింగ్ చేసుకోవడానికి ఒక అప్లికేషను, అలాగే పై బ్రౌజర్కి సంబంధించి ఒక అప్లికేషన్ కూడా ఉంటుంది. అలాగే ఇక్కడ మీరు ఇంకోటి కూడా చూస్తున్నారు, ఈ జెడ్పే అనేది కూడా నేను సరదాగా ఇన్స్టాల్ చేసి కేవలం ఏదో ఒకసారి రెండుసార్లు వాడాను తప్ప దీన్ని కూడా నేను ఎవరికొక్కరు కూడా జాయిన్ చేయలేదు అన్నమాట. ఇది కూడా నాకు అంత నమ్మదగినగా అనిపించలేదు. ఫ్యూచర్లో ఇది జెన్యూన్గా అనిపిస్తే అప్పుడు దాన్ని బట్టి ఆలోచిద్దామని నేను దాదాపు దీన్ని కూడా చేసి ఒక 4 మంత్స్ బ్యాక్ అయింది. కానీ ఎవరిని జాయిన్ చేయలేదు నేను. ఎందుకు జాయిన్ చేయలేదంటే అది నమ్మచ్చు నమ్మలేమో చెప్పలేము, అది కూడా యూపీఐకి సంబంధించింది కాబట్టి నేను దాని గురించి చెప్పట్లేదు అనమాట. కాబట్టి కుదిరినంత వరకు ఈ పై కాయిన్ అనేది రిజిస్టర్ ఎలా చేసుకోవాలి ఏంటనేది, అలాగే దీంట్లో కేవైసీలు ఎలా చేసుకోవాలి అనేది 2 వీడియోస్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లు ఇస్తే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేసుకోండి, ఫ్రీయే కాబట్టి మీకు మంచిగా దాంట్లో యూజ్ అనేది ఉంటుందన్నమాట. ఓకేనండి, thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you all.